జేడీకేడి ఇద్దరూ కూడా శ్రీవల్లి ఉన్న ప్లేస్కు వచ్చి ఐడి కార్డ్స్ చూపించి ఇల్లంతా చెక్ చేయాలని చెప్పడంతో వెంటనే అతను పర్మిషన్ ఇచ్చేస్తాడు. వాళ్ళు మొత్తం వెతుకుతూ ఉంటే వనజకి ఫోన్ చేసి పోలీసులు వచ్చేశారు, మొత్తం ఇల్లంతా సెట్ చేస్తున్నారు, నేను ఎంత చెప్పినా వినలేదని చెప్పడంతో ఇక వెంటనే వనజ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏయ్ శ్రీవల్లి, నిన్ను చూడగానే నేను మనసు పారేసుకున్నాను, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని అతను అనడంతో, రే సిగ్గులేదా, నీ వయసేంటి నా వయసేంటి అని శ్రీవల్లి అంటుంది. అయితే జరగాల్సింది ముందే జరిగిపోతే అప్పుడు వయసుతో పనే ముందే, తర్వాత నీ దగ్గరికి వేరొకరు వస్తారు అని అతను శ్రీవల్లిని బలవంతం చేయబోతూ ఉంటే కాపాడండి కాపాడండి అంటూ శ్రీవల్లి కేకలు పెడుతూ ఉంటుంది. ఇది సౌండ్ ప్రూఫ్, నువ్వు కేకలు పెట్టినా కూడా ఎవరికి వినపడదులే, కొంచెం మాత్రమే అరుపులు బయటికి వినిపిస్తాయి అని అతను బలాత్కారం చేయబోతూ ఉంటే అప్పుడే దాత్రి అన్ని గదులు కూడా వెతికేసి ఈ ఒక్క గదే ఉంది అని చెవు పెట్టి వింటూ ఉంటుంది. శ్రీవల్లి కేకలు మెల్లగా వినిపించటంతో కేడి రా, ఇదే గదిలో ఉన్నారు అని తలుపుని బద్దలు కొట్టి ఇక వాణ్ణి కుమ్మేస్తూ ఉంటారు. ఈ లోపల రౌడీలు రావటంతో వాళ్ళని కూడా జేడీకేడి కుమ్మేస్తూ ఉంటారు. అయితే దాత్రి కేదార్ ఆ రౌడీలని కొట్టేస్తూ ఉంటే వనజ చప్పుడు చేయకుండా అక్కడికి వచ్చి వాళ్ళ కంట పడకుండా శ్రీవల్లిని నోరు మూసి లాక్కు వెళ్తూ కారు దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటుంది. జేడి నువ్వు వెళ్ళు, వీళ్ళని నేను చూసుకుంటాను అని కేడి చెప్తాడు. అప్పుడే మేనేజర్ ఎదురు రావటంతో రే నువ్వు నిజం చెప్తావా లేదా, ఎక్కడ వాళ్ళు అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. అయ్యో మేడం నాకేమీ తెలియదు మేడం, నిజం చెప్తున్నాను మేడం అని అనడంతో కిరణ్ వీణ్ణి చూసుకో అని మేనేజర్ చెంప పగలగొట్టి జేడి పరుగులు పెడుతూ కారు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈ లోపలే వనజ బలవంతంగా శ్రీవల్లిని కారులో ఎక్కించుకుంటూ ఉంటే రే రారా అంటూ తమ్ముణ్ణి కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే జేడి అక్కడికి వచ్చి కారు ఎక్కుతున్న అతన్ని కాలుపై షూట్ చేసేయటంతో వాడు కింద పడిపోతాడు. ఇప్పుడు వీడి కోసం నేను వెయిట్ చేసి ఈ శ్రీవల్లిని తీసుకువెళ్ళానే అనుకో, ఖచ్చితంగా నేను కూడా దొరికిపోతాను, కాబట్టి ఈసారికి ఈ శ్రీవల్లిని వదిలేయాల్సిందే అని అనుకుంటూ కార్ డోర్ ఓపెన్ చేసి శ్రీవల్లిని కింద తోసేసి వాణ్ణి ఎక్కించుకొని వెళ్ళిపోతుంది. చ మిస్ అయిపోయారు అని జేడి అనుకుంటూ శ్రీవల్లి నీకేమీ కాలేదు కదా అని శ్రీవల్లిని లేపుతూ ఉంటే శ్రీవల్లి తలకి గాయమై ఉంటుంది. వీళ్ళు నన్ను అమ్మేయటానికే తీసుకువెళ్తున్నారు మేడం, మీరు సమయానికి వచ్చి నన్ను కాపాడారు కాబట్టి సరిపోయింది. మా అమ్మ కూడా ఈవిడే మీ అమ్మ అంటూ ఇక్కడికి పంపించింది, కాస్త ఉండి ఉంటే నా జీవితమే నాశనం అయిపోయి ఉండేది అని శ్రీవల్లి అంటే, ఇప్పుడు నీకేమీ కాలేదు కదా, సంతోషంగా ఉండు, రా వెళ్దాం అని జేడీకేడి అంటారు. నేను మా అన్నయ్య వదినతో ఫోన్లో మాట్లాడాలి అని శ్రీవల్లి అంటే వాళ్ళకి డౌట్ వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఇక్కడికి వచ్చి మేము కాపాడగలిగాము, వాళ్ళు స్టేషన్లోనే ఉన్నారు, రా తీసుకువెళ్తాం అని జేడీ చెప్తుంది. అప్పుడే కిరణ్ ఆ మేనేజర్ని అక్కడికి బాగా చితక్కొట్టి లాక్కు వస్తాడు. రే ఆ వనజ ఎక్కడ ఉంటుందో నిజం చెప్తావా లేదా అని జేడీ నిలదీస్తూ ఉంటే మేడం నాకేమీ తెలియదు మేడం అని ఇంకా వాడు బుకాయిస్తూ ఉంటాడు. కిరణ్ వీడిలా నిజం చెప్పడు, మన స్టైల్లో నిలదీద్దాము, వీణ్ణి స్టేషన్కి తీసుకువెళ్ళు అని జేడీ చెప్తుంది. ఆ వనజని వాణ్ణి ఎక్కడున్నా బయటికి రప్పిస్తానని జేడీ చెప్తూ ఉంటుంది. ఈ వనజ దగ్గర నుంచి ఫోన్ కాల్ ఇంకా రాలేదేంటి, స్టేట్ దాటించి శ్రీవల్లిని తీసుకువెళ్ళిందా లేదా అని వైజయంతి అనుకుంటూ ఉంటే అప్పుడే వనజ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. బార్డర్ దాటేశారా, శ్రీవల్లిని తీసుకువెళ్ళిపోయారా అని వైజయంతి అడుగుతూ ఉండటంతో ఇంకెక్కడా, నువ్వు చెప్పినట్లే జరిగింది. ఆ జగదాత్రి కేదార్కి డౌట్ వచ్చి జేడీకేడీకి కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు నా తమ్ముని షూట్ చేసి శ్రీవల్లిని తీసుకువెళ్ళిపోయారు అని జరిగిన విషయం మొత్తం చెప్పటంతో, అంటే కొంపతీసి నువ్వు కూడా పోలీసుల దగ్గర ఉన్నావా, నా గురించి నిజం చెప్పేశావా అని వైజయంతి అంటే, లేదు మేము తప్పించుకున్నాము, నా తమ్ముని కాలికి బుల్లెట్ తగిలింది, కొన్ని రోజులు మా ఫోన్లు పనిచేయవు, పోలీసులకు దొరికామంటే ఏ తీగ లాగితే ఏం డొంక కదులుతుందో తెలియదు కదా, అందుకే నువ్వు జాగ్రత్త పడతావని నేను నీకు ఇలా ఫోన్ చేశాను, సరే ఉంటానంటూ వనజ ఫోన్ పెట్టేస్తుంది. అయ్యో అది ఇంటికి తిరిగి వచ్చేస్తుందా అంటే ఆస్తిలో మళ్ళీ సగం వాటా దానికి వెళ్ళిపోతుందా, వెంకన్నస్వామి ఏంటయ్యా ఇలా చేస్తున్నావు, నాకు కాళ్ళు చేతులు అస్సలు ఆడడం లేదు, అది ఇప్పుడు తిరిగి ఇంటికి వచ్చేస్తే ఇంకేమైనా ఉందా అని వైజయంతి వణికిపోతూ ఉంటే పిన్ని త్వరగా ఇలా రా అని కౌశికి కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటుంది. వైజయంతి హాల్లోకి రాగానే దాత్రి, కేదార్, గురువు గారు, శ్రీవల్లి అందరూ ఉంటారు. వామ్మో వీణ్ణి కూడా తీసుకువచ్చి ఉండారు కదా, నన్ను బాగా ఎరికించేద్దామని అనుకుంటున్నారే అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేందిది శ్రీవల్లి మళ్ళీ వచ్చేసుండాది, మీ అమ్మ వనజ నిన్ను తీసుకువెళ్ళింది కదా, ఫ్లైట్ ఏమైనా క్యాన్సిల్ అయ్యిందా అని వైజయంతి ఏమీ తెలియనట్లు ప్రశ్నిస్తూ ఉంటుంది. దాని గురించి మీరే చెప్పాలత్తయ్యా అని దాత్రి నిలదీస్తూ ఉండటంతో నాకెలా తెలుస్తుంది, నేనేమైనా ఫ్లైట్ నడుపుతానా ఏంటి అని వైజయంతి అంటే, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి, అసలు వనజ శ్రీవల్లి కన్న తల్లేనా అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. కన్న తల్లేనే కదా చెప్పి వనజ శ్రీవల్లిని తీసుకువెళ్ళింది, నువ్వెందుకు ఎలా మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటే, అవునో కాదో మీరే చెప్పాలి అని కేదార్ అంటాడు. అదేంటి కేదారు నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటే, ఈరోజు శ్రీవల్లిపై అమ్మ అని వచ్చిన ఆ వనజతో పాటు వచ్చిన అతను అఘాయిత్యం చేయబోయాడు, నేను సమయానికి సాధు మామయ్యకి ఫోన్ చేశాను కాబట్టి ఈరోజు శ్రీవల్లిని కాపాడుకోగలిగాము. ఆ వనజ శ్రీవల్లి కన్న తల్లి కానే కాదు, శ్రీవల్లిని అమ్మేయాలనే ఇక్కడి నుంచి తీసుకువెళ్లారు, కాస్త ఉండి ఉంటే శ్రీవల్లి అన్యాయం అయిపోయి ఉండేది అని దాత్రి చెప్పటంతో, ఒసి దొంగ ముఖాల్లారా మీరు ఇంత చేశారా, నాకు ఈ విషయం అస్సలు తెలీదే అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎంత మోసం చేశావు వైజయంతి, ఇంకా మంచిదాని అనుకున్నానే అని సుధాకర్ అంటుంటే, లేదు బా ఆ వనజే శ్రీవల్లి కన్నతల్లి అని వైజయంతి అంటుంది. మరి గురువుగారు ఎందుకు అలా చెప్తున్నారు, మీరే శ్రీవల్లిని ఆశ్రమంలో అప్పజెప్పారని, శ్రీవల్లి కన్నతల్లి అని వేరొక ఫోటో ఇచ్చారని గురువుగారు కూడా చెప్తున్నారు కదా, మీరేనంట శ్రీవల్లి కన్నతల్లి అని కౌశికి అంటే, కాదు అబద్ధం, ఆ వనజే కన్నతల్లి అని వైజయంతి బుకాయిస్తూ ఉంటుంది. లేదు అబద్ధం, మీరే నాకు శ్రీవల్లిని అప్పజెప్పారు, వనజని నేను ఎప్పుడూ చూడలేదు, ఆ రోజు శ్రీవల్లిని అప్పజెప్తూ మీరు నాకు వేరొక ఫోటో కూడా ఇచ్చారు, కాబట్టి శ్రీవల్లి కన్న తల్లి మీరేనని నేను బలంగా నమ్ముతున్నాను. మీరే శ్రీవల్లి కన్న తల్లి. ఆ వనజని నేను ఎప్పుడూ చూడలేదు, ఆవిడకి సంబంధించిన ఫోటోలు కూడా మా ఆశ్రమంలో లేవు అని గురువుగారు తేల్చి చెప్పడంతో నన్ను బలంగా ఇరికించేశారు కదా, ఇంకేం నేను తప్పించుకునేకే లేనే లేదు అని వైజయంతి కంగారు పడుతూ ఉంటుంది. మాట్లాడరేంటి అసలు శ్రీవల్లి కన్న తల్లి మీరే కదా, ఇంకా మిమ్మల్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నానని చాలా బాధపడ్డాను. కాదు లేదు, నేను ఆలోచించిందంతా కరెక్టే. శ్రీవల్లి పీడ వదిలించుకోవటానికే వనజని ఇక్కడికి తీసుకొచ్చారు. శ్రీవల్లి దగ్గర ఉన్న ఫోటోని కూడా మీరే మార్చారు. అంతేకాదు ఆవిడ వచ్చినప్పుడు నువ్వు కంగారు పడ్డం నేను నా కళ్ళతో చూశాను. ఏదో తప్పించుకోవటానికి మీరు కిచెన్లోకి వెళ్ళటం కూడా నేను చూశాను అని నిషి చెప్తుంటే ఇదొకటి నన్ను కాలుతో ఎగేసి తన్నటానికి ఎప్పుడూ రెడీగా ఉంటుంది. సొంత డబ్బా కొట్టుకోవడంలో ఇది ఫస్ట్ కదా అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటే అసలు శ్రీవల్లిని ఇలా ఇరికించి వాళ్ళతో పాటు పంపించడానికి నీకు మనసెలా వచ్చింది? అసలు నువ్వు ఆడదానివేనా, లేకుంటే శ్రీవల్లి ఏమైపోయి ఉండేది అని యువరాజ్ కూడా నిలదీస్తూ ఉంటాడు. అసలు శ్రీవల్లికి ఏమైనా అయి ఉంటే మనం జీవితాంతం బాధపడవలసి వచ్చేది పిన్ని, ఎందుకు ఇలా చేసావు అని కౌశిక్ అంటే, పిన్ని మీకు శ్రీవల్లి భారమైతే మాకు అప్పచెప్పండి, మేము చూసుకుంటాము, అంతేకాని శ్రీవల్లిని ఇలా జీవితం పాడైపోయేలా అస్సలు చేయకండి అని కేదార్ అంటే, ఇంకోసారి శ్రీవల్లి విషయంలో ఇలా జరిగిందంటే కన్న తల్లివని కూడా చూడను అని యువరాజ్ వార్నింగ్ ఇస్తాడు. అయిందా మీరందరూ మాట్లాడడం అయ్యిందా అని వైజయంతి ఏడుస్తూ ఉంటే, ఏ మళ్ళీ ఇంకొక అబద్ధం చెప్తావా అని సుధాకర్ అంటాడు. మీరు ఎన్ని చెప్పినా శ్రీవల్లి నా కన్న కూతురు కానే కాదు, ఆ వనజ కూతురే అని వైజయంతి అంటుంటే, మరి ఆ వనజ మా ఆశ్రమానికి రానేలేదు, మా ఆశ్రమానికి వచ్చిందని మీరెలా చెప్పారు? మీ డీటెయిల్స్ కూడా అడిగితే ఇచ్చామని చెప్పారు కదా, మరి అబద్ధమే కదా అని గురువుగారు అంటే, ఏమో వనజ నాకు ఫోన్ చేసి చెప్తే నేను కూడా అది నిజమనుకున్నాను, కానీ వనజ శ్రీవల్లి కన్న తల్లి, ఇదైతే నిజం. ఆ రోజు చీకట్లో కూడా వనజ ఇచ్చిన ఫోటోనే నేను శ్రీవల్లికి ఇచ్చాను. ఇప్పుడు ఆ వనజ పోలీసుల్ని చూడగానే ఎందుకు పారిపోయిందో నాకు అర్థం కావటం లేదు, ఇవేవి అర్థం కాక నాకు తలనొప్పి వస్తోంది అని వైజయంతి అంటే, మళ్ళీ నాటకాలు మొదలుపెట్టిందని నిషి అనుకుంటూ ఉంటుంది. ఏయ్ వైజయంతి, నువ్వు ఎన్ని చెప్పినా వినను, శ్రీవల్లి కన్న తల్లివి నువ్వేనంటూ సుధాకర్ వార్నింగ్ ఇస్తూ ఉండటంతో ధాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది.